హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారు? మొత్తానికైతే ఫిఫ్టీన్ డేస్ అయిపోయిందండి. కానీ నా లెగ్ పెయిన్ అయితే ఇంకా తగ్గలేదు. మా మదర్ వాళ్ళ ఇంటి నుంచి అయితే నేను వచ్చాను. వచ్చే ముందు హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే ఈసారి ఈ యాంకిల్ బ్యాండ్ ఇచ్చారండి. క్రీప్ బ్యాండెడ్ తీసేసి ఈ ఎల్ యాంకిల్ బ్యాండ్ అనేది కట్టుకుంటే చాలా స్టిఫ్గా ఉంటుందనేసి, దాంతోపాటు నేను నీ బ్యాండ్ కూడా వేసుకున్నాను. అంటే నీ మీద కూడా తగిలింది కాబట్టి నేను అలా కొద్దిగా నడవడానికి ట్రై చేసినా కూడా స్వెల్లింగ్ అనేది వచ్చేస్తుంది బాగా ఎక్కువ. దానివల్ల నాకు పెయిన్ కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. మొత్తానికైతే వచ్చే ముందులో ఇలా కుంటుకుంటూ నడడం స్టార్ట్ చేశాను. ఇదంతా మా అబ్బాయి వీడియోగ్రఫీ కమాలండి. అలాగా తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత అలా తర్వాత ఇలా నడడం అయితే స్టార్ట్ చేశాను. కానీ ఎలా ట్రై చేసినా కూడా నాకు తగిలింది పాదం మీద కాబట్టి యాంకిల్ దగ్గర నుంచి వాపు అయితే వచ్చేస్తుంది కొంచెం నడిచినా. అందుకే ఫోర్ వీక్స్ కంపల్సరీ బెడ్ రెస్ట్లో ఉండమన్నారు. టూ వీక్స్ అయితే ఎలాగో అలా అయిపోయిందండి. ఇంకో టూ వీక్స్ కానీ అలా ఒక దగ్గర కూర్చునే టైప్ అయితే నేను కాదండి. కొంచెం నా కాళ్ళు కదిలేయా మొత్తం ఇల్లంతా తిరిగేస్తుంటాను. అందుకే మళ్ళీ స్వెల్లింగ్ వచ్చేస్తే ఎక్కడో కాసేపు అమ్మ అబ్బా అని కూర్చుంటున్నాను. నేను లేకపోవడం వల్ల మా ఇల్లంతా చూడండి ఎంత మెస్సుగా ఉందో. అలా నడుస్తూ తిరుగుతూ ఉంటే మళ్ళీ యాంకిల్ అనేది నాకు యాంకిల్ దగ్గర స్వెల్లింగ్ వచ్చేస్తుంది. లెగ్ పెయిన్ కూడా బాగా వచ్చేస్తుంది. మా పిల్లలు ఇద్దరు ఎటు అటు పడుకున్నారు. వాళ్ళకు కూడా ఫీవర్ వచ్చిందండి ఈ ఎండల వల్ల ఏటో అసలు వాళ్ళకి కూడా ఒంట్లో బాగోలేదు. దానివల్ల పాపం మా వల్ల మా హస్బెండ్కి సేవ అయిపోతుంది. ఆయన పాపం ఆఫీస్లో పని చేసుకొని వచ్చి రోజుకొకరికి హాస్పిటల్కి తెప్పాల్సి వస్తుంది. ఒకరోజు నాకు, ఒకరోజు వాళ్ళకి, ఇలా తిరుగుతుండగానే అయిపోతుంది. కానీ లెగ్ పెయిన్ ఎప్పుడు తగ్గుతుందా అని చూస్తున్నాను నేను. తగ్గితే నా పని నేను మెల్లిగా చేసుకోవడానికి. మా హస్బెండ్ అయితే దోశ ప్రిపేర్ చేస్తున్నారు. అదిగోండి ప్యాన్ పెట్టారు. ఒక్కొక్క దోశ వేసి వేడివేడిగా తెచ్చేస్తే కూర్చొని తింటున్నానని మాత్రం అనుకోకండి. నేను కూడా కొంచెం లేచి పని చేస్తున్నానండి. Thank you for watching అండి. బాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.